Sir, what about Prajavedika?
ఇవి
You have visited Prajavedika and uh, saw the debris there. Are you going to remove the debris and uh, construct, reconstruct the Prajavedika same place, or uh, are you going to make it as a museum?
ఏం చేయాలి నువ్వు చెప్పు. నువ్వు నిన్ను అడిగితే మీరంతా ఏంటంటే నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు, నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్నా. ఇప్పుడు మీరు మీరు ఆన్సర్ చేయండి నాకు, ఏం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మా మిత్రుడు ఇచ్చాడు శ్రీనివాస్ ఒక మాట, amaravati ఉద్యమం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు, ఒకటి ప్లస్ ఆరు ప్లస్ మూడు ప్లస్ ఒకటి పదకొండు, అన్ని అంకులు కలిపితే జగన్కి వచ్చిన సీట్లు పదకొండు, అంటే రెండు సరిపోయినాయి. ఇదే దేవుడు రాసిన స్క్రిప్టు, ఇది దేవుడి స్క్రిప్టు. అక్కడికి చాలలేదు. ఈ పదకొండు ఇవ్వడం కూడా కరెక్టా లేదా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, కొన్ని దిక్కల మాకు కూడా కొంతమంది ఇబ్బందులు వచ్చాయి, సరైన క్యాండిడేట్ నిలబడలేకపోయారు. నిలబడింది ఇక్కడ ప్రజలు ఎక్కడికక్కడ ముందుకు వచ్చి ఓట్లేశారు. కొన్ని సమస్యలు ఉన్నాయి, కానీ ఏది ఏమైనా ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత ఉందా? ఇది చర్చ జరగాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో.
Sir, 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 people, people are confident that you can complete uh, entire Amaravati construction, rebuild the, complete the buildings and everything. That's why they gave good verdict.
They gave
They gave good verdict, majority of the seats and one sixty-one seats like that.
Majority ఇస్తే అయిపోయింది వాళ్ళ పని, మీ పని అయిపోయిందా?
Uh, uh, yes, sir, we are confident that you can build, uh, complete, complete them.
No, you are you are confident. ఎట్లా బిల్డ్ చేయాలో కూడా ఆలోచనలు ఇవ్వండి అందరూ కూడా.
సార్ సార్ ఇప్పుడు ఇప్పటికి రాజధాని నిర్మాణానికి చాలా ఖర్చు అయింది సార్.
సార్ ఒక ప్రశ్న అండి. amaravati ని నిర్మించలేదు కానీ
ఈ రోజు మీరు మొత్తం విజిట్ చేశారు కదా సార్, అప్రాక్సిమేట్లీ దీని నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది, మీరు ఎన్ని రోజుల్లో చేస్తారు?
ఇప్పుడు నిన్ను అడగాలి నేను క్వశ్చన్. నిన్ను నేను నియమిస్తే నువ్వు ఎట్టకడతావు చెప్పని అడగాలి నేను ఇప్పుడు. కాబట్టి క్వశ్చన్ అడగడం చాలా ఈజీ, కానీ ఆలోచించి చెప్పడం చాలా కష్టం.
సీఎం గారు సీఎం గారు.
నేను ఇంతవరకు ఎంత డబ్బులుంది ఖజానాలో తెలియదు. నిన్నే నేను చూసా. ఆఫ్ బారోయింగ్, ఆన్ బారోయింగ్ రెండు ఉన్నాయి. కొన్ని లెక్కలు చూపించి బారో చేశారు, కొన్ని లెక్కలు చూపించకుండా బారో చేశారు. మద్యం కూడా రాబోయే రోజుల్లో వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి బారో చేశారు. అది కూడా ఎంత బారో చేశారు ఇంకా ఎతకాలి. ఇవన్నీ ఒక్కొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో మనకే తెలియదు. ఇప్పుడు మనం చూసాం, ఆఫీసర్లు మొన్నటి వరకు అడ్డదుడ్డంగా సంతకాలు పెట్టిన వాళ్ళు ఎక్కడున్నారో అడ్రస్ లేరు. ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి. బట్ ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ చాలా స్పష్టంగా ఇచ్చారు. చాలామంది నన్ను అడిగారు ఒక మాట, ఇలాంటి క్లిష్టమైన పరిస్థితిలో మీరు ఏం చేయగలుగుతారని అడిగారు ఎలక్షన్ల ముందు కూడా. నేను ఒకటే చెప్పాను, ఏం చేస్తారని మీరు అడుగుతున్నారు, నేను పారిపోవడానికి సిద్ధంగా లేను, ఫేస్ చేస్తా, తప్పకుండా మళ్ళీ రాష్ట్రాన్ని పూర్వ వైభవం తేవడం కోసం పునర్నిర్మాణం వైపు ముందుకు పోతానని చెప్పా. అందుకే నేను అధ్యయనం చేస్తున్నా మీ అందరి ద్వారా. చేసిన తర్వాత amaravati కూడా ఏం చేయాలో నిర్దిష్టంగా చెప్తాను, ముందుకెళ్తాం.